శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
రైట్, మరి ఇదే అంశం మాట్లాడడానికి వరలక్ష్మి అక్క గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క అక్క ఈరోజు అక్క గారు కవితక్క గారు తన రాజీనామా లెటర్ని మండలికి పంపించడం జరిగింది.
నమస్తే.
అసలు అంటే కవిత కవితక్క గారు ఇంత స్పాట్ డిసిషన్ తీసుకోవడానికి ఆ, Harish Rao గారు అలాగే సంతోష్ రావు గారు అని చెప్పేసి కూడా అక్క చెప్పకనే చెప్పింది. అసలు దాన్ని ఎలా చూడవచ్చు అంటారు?
వాళ్ళు కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ కవిత గారు స్ట్రాంగ్ గా పార్టీలో ఉంటే వాళ్ళ పప్పులు ఉడకవు, వాళ్ళు చేసేటువంటి పాసిబుల్ కావు అనేటువంటి దిశగా వాళ్ళు చేస్తూ బయటోళ్ళతోటి బయటోళ్ళతోటి చేయించుకుంటూ వాళ్ళ పేర్లు బయటికి రాకుండా ఉండాలి అని అనుకున్నారు. బట్ కవితకు అవన్నీ కనిపెడుతూ చేసుకుంటూ వచ్చి ఇవన్నీ ఎగ్జాంపుల్స్ తోటి ఉండేటప్పటికి మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. నిజం ఉన్న తర్వాత పేర్లు ఎందుకు చెప్పదు, ఆమె బరాబర్ పేర్లు చెప్తుంది. ఎందుకంటే పార్టీకి నష్టమైతుంది అన్నప్పుడు ఇవాళ మనందరం చూసినాం ప్రెస్ మీట్ లో తన వాళ్ళ నాన్న ఏలు పట్టుకొని నేను రాజకీయం నేర్చుకున్నాను అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అది నిజము. KCR సార్ గారికి ఎట్లయితే దృక్పథం ఉంటుందో తెలంగాణ డెవలప్మెంట్ మీద, అదే కైండ్ లో మా కవితక్క కూడా ఆలోచిస్తుంది. ఈ రోజు వచ్చిన మహిళలు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వచ్చిరండి ఉద్యమం అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు నిన్న మొన్న మన పార్టీ వచ్చి గెలిచిన తర్వాత మహిళలు కావాలి, వాళ్ళకి మినిస్ట్రీస్ వస్తాయి ఇట్లాంటి అని చూసి వేరే పార్టీల నుండి గొడుగులు మార్చుకుంటూ వచ్చి పదవులు అనుభవించి ఈ రోజు అంటే ఆ పదవుల కొరకు కూడా ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి ఎన్ని చేసిండ్రు వాళ్ళు, అవన్నీ కూడా మాకు తెలుసు. కాకపోతే మా అక్క మాకు ఇంపార్టెంట్, మా కవితక్క ఇంపార్టెంట్, ఆమె తీసుకునే స్టెప్ ఇంపార్టెంట్. ఈ రోజు మాట్లాడుతుంటే ఏమంటారు, ఆ empty vessels make much noise అని ఒక వర్డింగ్ సేయింగ్ ఉంటది. సో అట్లా అనిపించినప్పటికీ పార్టీ మీద ఉండేటువంటి గౌరవం, పార్టీలో సైన్ ఎవరు చేసినా పెద్దలు KCR గారి దగ్గర నుంచే వచ్చినట్టు భావిస్తూ ఈ రోజు కవితక్క గారు ఇచ్చినటువంటి రిజగ్నేషన్ అది సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్. ముందుగా ఒక నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగి అప్పుడు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చేది ఉండే, ఎక్స్ప్లెనేషన్ కి అవకాశం ఇచ్చి అట్లా ఇవ్వకుండా all of a sudden media ద్వారా వాళ్ళు పంపించినప్పుడు తను ఇప్పటికి కూడా రిజైన్ చేయకపోతే తను సెల్ఫ్ రెస్పెక్ట్ ఎట్లా కనబడుతుంది? తను సెల్ఫ్ మేడ్ లీడరు, అంటే వేరే వేరే రాజకీయ నాయకుల పిల్లలు వచ్చినట్టు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ నాన్న మినిస్టర్ ఉండే వాళ్ళ కొడుకు వచ్చిండు, వాళ్ళ బిడ్డ వచ్చింది, ఇట్లా కాదు కదా కవితక్క నేపథ్యం ఉన్నది. పార్టీలో జాయిన్ అవ్వడానికి ముందు నుండే జాగృతి అనేటువంటి ఒక సంస్థ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉద్యమంలో మా వంతు భాగం అంటూ ఇచ్చి దానికి ఉండే ఫలితాలన్నీ కూడా, దాని నుండి వచ్చిన ఫలాలన్నీ కూడా టిఆర్ఎస్ BRS పార్టీకే అటాచ్ చేసినటువంటి జరిగింది. ప్లస్ పాయింట్ అంతా మా జాగృతి నుండి కూడా జరిగినటువంటిది ఉన్నప్పుడు ఆ ఆ సస్పెన్షన్ ఆర్డర్ నిన్న వాళ్ళు అట్లా పంపించినాక ఇంకా దాన్ని ఉపేక్షించి తను రాజీనామా పంపించకుండా ఉండేటువంటి ఆ వ్యక్తిత్వం కాదు. సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఇంపార్టెంట్. ఆమె ఎవరి బిడ్డ? KCR సార్ బిడ్డ.
అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే Harish Rao గారు తర్వాత సంతోష్ రావు గారు దగ్గరుండి మరి కవితక్క మీద వేటు వేయడం జరిగిందని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగా వాళ్ళ అవసరం ఎందుకు ఉందంటారు అసలు ఇందులో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. వాళ్ళకు కూడా పొలిటికల్ డ్రీమ్స్ ఉంటే ఉండవచ్చు కదా, వాళ్ళకు పొలిటికల్ డ్రీమ్స్ ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఉండేటువంటి టీఆర్ఎస్ లో ఎంతమంది ఉన్నారో ఆఫ్ రికార్డ్ గా వాళ్ళు మాట్లాడే మాటలు కూడా వీళ్ళ ప్రోద్బలం ఎక్కువ ఉంటది. మేము ఏదైనా చెప్పాలనుకున్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి అది వస్తేనే ఉంటది అనేటువంటి చాలా వినబడ్డాయి. కాకపోతే మేము అంత స్థాయిగా మాట్లాడేటోళ్ళం కాదు కాబట్టి అది ఎప్పుడు మేము మాట్లాడలేదు. కానీ ఈ రోజు మా కవితక్కని అట్లా చెప్పిన తర్వాత మాకు ఎంత గుండెలలో బాధ అనిపిస్తుంది అంటే ఇన్ని రోజుల నుండి ఆ స్ప్లిట్ రాకూడదు, ఇట్లాంటివన్నీ రాకూడదు, నా ఒక్కదానికే పరిమితం అవుతుంది కదా అని చెప్పని చాలానే ఓర్చుకున్నది తను. మరి ఇక ఈ రోజు వచ్చిన తర్వాత మాట్లాడకపోతే కూడా అది వేస్ట్ కదా.
అంటే ఇప్పుడు కేవలము జాగృతి పరంగానే అక్కగారు ఇప్పుడు సింగిల్ గా మిగిలిపోయారు. నెక్స్ట్ భవిష్యత్తు కార్యాచరణ అక్కది ఎలా ఉండబోతుంది అంటే?
కార్యాచరణ చాలా గట్టిగానే ప్లాన్ చేస్తారు. సింగిల్ గా మిగిలిపోయిందని ఎందుకంటారండి, మేమందరం ఇంతమంది తనకు తోడున్నాం. మా ఇన్స్పిరేషన్ కవితక్క. కవితక్కను చూసి మేము లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఒక మహిళ ఎట్లా ఉండాలి అంటే మనము మన సొంతంగా మనం ఏదైనా మన వాయిస్ వినిపించాలి అంటే మనం ఎట్లుండాలి అనే దాని మీద ఇన్నేళ్ల నుండి పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ల నుంచి తనతో పాటు మేము ట్రావెల్ చేస్తున్నాం. సో అందులో కొంచెం మేము కూడా పుణిపుచ్చుకున్నట్టు ఉంటాం కదా. తను సింగిల్ గా ఉండేటువంటి మనిషి కాదు, మేమందరం తనతో ఉన్నాము. తను తన కార్యాచరణ తను నిటారుగా నిలబడడానికి ఎలాంటి స్టెప్ తీసుకున్నా కూడా మేము సపోర్ట్ చేస్తాము. మాకు ఆమె సపోర్ట్ ఉంటది. హండ్రెడ్ పర్సెంట్ తను ఫర్మ్ గా నిలబడేటువంటి మనిషి వ్యక్తి.
అంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇంకో వార్త కూడా వినిపిస్తుంది ఏంటంటే వెనుక ఉండి Congress పార్టీ వాళ్ళు నడిపిస్తున్నారు, అలాగే కవితకి రాజీనామా చేయమని కూడా కవి Congress పార్టీ వాళ్ళ హస్తం ఉంది. అలాగే ఇంకోటి ఏంటంటే భవిష్యత్తులో Congress పార్టీతో కానీ BJP పార్టీతో కానీ అక్క చేరు అక్క చేరుతుంది అని చెప్పేసి కూడా ఒక వార్తలు రావడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్?
ఇది అంటే ఇప్పుడు ఈ ఒక్క అంశం వచ్చింది కాబట్టి ఇప్పుడు అంటుండ్రు అని కాదు. ఎప్పుడైతే Congress ప్రభుత్వం వచ్చిందో, BRS ప్రభుత్వం పడిపోయి వచ్చిన కాంచెల్లి కూడా ఏ ఒక్క విషయమైనా కూడా వీళ్ళు Congress లో కలుస్తారు, BJP లో కలుస్తారు, ఇట్లాంటివి వినబడుతున్నాయి. వాళ్ళకి అదొక ఊత వాక్యం లెక్క అయిపోయింది. ఊత పదం అంటాం కదా, అట్లా ఊత వాక్యం అయిపోయింది. ఏమన్నా అంటే ఆ Congress వాళ్ళేమో BJP లో చేరుతారంటారు, BJP వాళ్ళేమో Congress లో చేరుతామంటారు. అది కామన్. బట్ మా కవితక్క ఇంట్లో చేరుతుంది, అందులో చేరుతుంది, కొత్త పార్టీ పెడుతుంది, ఇట్లాంటి ఏదున్నా కూడా కవితక్కనే డిసైడ్ చేస్తారు. కానీ ఇన్ని అంటే ఇప్పుడు ఆ కవితక్క వెనకాల నుండి Congress పార్టీ నడిపిస్తుంది అనే విషయము ఏదో మాట వరుసలో రావాలి కాబట్టి, ఒక ట్యాగ్ లైన్ తగిలియాలి కాబట్టి అంటున్న మాటలే. కానీ ఇప్పుడు ఇన్ని ఎగ్జాంపుల్స్ గుర్తు చేసుకుంటూ చెప్పింది. అందరికంటే ఎక్కువ ఎవరికి ఉంటది సోషల్ రెస్పాన్సిబిలిటీ? మన మీడియాకు ఉంటుంది. మీడియాల దగ్గర ఇవన్నీ దాపరికాలు అయ్యేటువంటి అవకాశాలే లేవు. ఇప్పుడు మేడం చెప్పినవన్నీ కూడా మీరు తీస్తారు కదా, నిజమే దాంట్లో ఏం జరిగింది ఏందనేది అక్కడే మీకు అవపడుతుంది. Congress ఎంబడి ఉండి చేపిస్తున్నది ఎవరు అనేటువంటిది మీ మీడియాకే అర్థమైపోతుంది.
Revanth Reddy గారికి ఇందాక కవిత గారు ఒకటి సూటిగా ఛాలెంజ్ చేశారు, ఏదున్నా కూడా డైరెక్ట్ గా ఎదుర్కొందామని చెప్పేసి కూడా సూటిగా. దీని మీద Congress పార్టీ ఒకవేళ నిజంగా స్పందిస్తుంది అనుకుంటున్నారా?
ఇక అది వాళ్ళ విజ్ఞతనే స్పందిస్తారు అనుకుంటే, ఏదో ఒకటి ఊసపోక ఏదో మాట్లాడాలి అనుకుంటే వాళ్ళు ఏమైనా మాట్లాడిస్తారేమో. బట్ అంత ఏమంటారు టైమ్లీ తీసుకొని మాట్లాడేంత అయితే ఇక్కడ కనబడదు. ఎంతసేపు జరగ జరగనటువంటి డెవలప్మెంట్స్ మీద ఓ పెద్ద దుప్పటేసి ఆపోజిట్ పార్టీ అయిన BRS, టీఆర్ఎస్ వారు ఇప్పుడు మా కవితక్క విషయం ఇట్లాంటి ఏమైనా లైమ్ లైట్ తీసుకొచ్చి అసలైన డెవలప్మెంట్ ఎవరు క్వశ్చన్ చేయకుండా చేసేటువంటి ఆ దుప్పటి కప్పుడు అనేది Congress ప్రభుత్వం అలవాటు వాళ్ళ.
ఓకే, తెలంగాణలో ఎమ్మెల్సీ కవిత గారి రాజీనామా గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు కిషన్ నాయక్ గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉన్నారు అన్న?
నమస్తే అన్న, నేను బాగున్నాను.
ఇప్పుడు ఈరోజు కవితక్క గారు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం జరిగింది. అంటే BRS పార్టీలో తనకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం సంతోష్ రావు గారు Harish Rao గారు చేసిన పనికి మాత్రమే నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి కూడా ఖరాఖండిగా చెప్పేసి ఆ రాజీనామా లెటర్ని కూడా పంపించడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే Harish Rao గారు తర్వాత కే సంతోష్ రావు గారు వెనక హస్తం ఉండే వాళ్ళిద్దరి మీద కోపంతో రాజీనామా చేసిందా, లేకపోతే తన సెల్ఫ్ రెస్పెక్ట్ మీద రాజీనామా చేసిందా?
కవితక్క ముందు ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. తను ఏ మాట్లాడినా చాలా ఆలోచన చేసి రుజువు ఉంటే తప్ప మాట్లాడనటువంటి మనిషి. కవితక్క మాట్లాడే ప్రతి మాట వెనక నిజమే దాగుంటుంది. ఆమె ఎవరైతే ఆరోపణ చేసి ఏ పేర్లైతే చెప్పిందో కేవలం వాళ్ళు చేయబట్టే రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది, పార్టీ నుండి సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చిందనేది. ఒకవేళ వాళ్ళు కవితక్కుంటే వాళ్ళ ఆటలు సాగవని వాళ్ళు అనుకునేటటువంటి పద్ధతుల్లో కొనసాగలేమని చెప్పని ఆలోచన చేసి కవితక్కను బయటికి పంపే దాంట్లో వాళ్ళు మేము విజయం సాధించినామని చెప్పని అనుకుంటే అది నిజమే. కవితక్క ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, నిష్పక్షపాతంగా ఏ విషయాన్నైనా కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేటటువంటి అలవాటు కవితక్కకు మొదటి నుంచే ఉన్నదని చెప్పవచ్చు.
ఓకే, కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్క పార్టీలో ఉన్నారు. అప్పటి అప్పుడు కూడా బయట పెట్టలేని కొన్ని నిజాలు ఈరోజు బా బేషరతుగా నిజాలు బయట పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు తన పదవి కోల్పోయిందనా, లేకపోతే భవిష్యత్తులో ఇలాంటిది ఏది జరగకుండా KCR గారికి ముందుగా సూచన ఇవ్వడానికా?
పదవి తను కోల్పోవడం కాదు, తను ఇప్పుడు వద్దనుకున్నది.
నిన్న సస్పెన్షన్ అనేటటువంటి అంశంలో ఇలా మనం అనుకున్నట్టుగా కవితక్క ఏం మాట్లాడినా చాలా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే అలవాటు. ఆ అలవాటు ప్రకారమే కవితక్క గత నాలుగు నెలల కింద తనకు అనిపించింది ఏదన్నా ఉంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ జాతిపిత బాపు KCR గారితోనే తన బిడ్డ తనతోని మాట్లాడాలనుకున్న కాగితం మీద పెట్టే అలవాటు కవితక్కకు ఉన్నది. అట్లనే కాగితం మీద పెట్టింది. కొన్ని విషయాల్ని కాగితం మీద పెట్టినటువంటి విషయాలు కూడా బయటికి లీక్ అయినాయి. ఆ లీక్ అయినప్పుడు కవితక్క నాలుగు నెలల కింద ఒక మాట చెప్పింది, KCR గారు దేవుళ్ళు లాంటి మనిషి, ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పింది. ఆ మాట చెప్పిన నాడే కవితక్కను బయటికి పంపాలనేటటువంటి కుట్ర పురుడు పోసుకున్నది అనేటి అర్థం చేసుకోవచ్చు. అది నిన్న సక్సెస్ చేసుకున్నారు వాళ్ళు. అట్లా కవితక్కని తీసేస్తే, కవితక్కని పంపించేస్తే అని చెప్పనంటే కవితక్క ఏ రకంగా పంపాలి అనుకున్నప్పుడు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడింది కాబట్టి అని చెప్పి రాశారు దాంట్లో. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలంటే ఏంటి? మాకు తెలిసి KCR గారితో పాటు తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళు, ఉద్యమంలో లేనోళ్ళు కూడా పదవులు అనుభవించారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్సీలు అయ్యారు, మంత్రులు అయ్యారు. వాళ్ళు ఇవాళ ఇక్కడ లేకపోవచ్చు, మళ్ళీ Congress గవర్నమెంట్లో ఉన్నారు. కానీ కవితక్క మొదటి నుంచి కూడా ఏ కమిట్మెంట్తోనైతే పనిచేసిందో, రెండు వేల ఆరులోనే తెలంగాణ జాగృతి పురుడు పోసుకున్న నాటి నుండి వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉండి, ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ సారు, KCR గారు తెలంగాణ జాగృతిని బా బుధాన పెట్టినప్పుడు తెలంగాణ సాంస్కృతిక ఉద్యమానికి తెరదీసింది కవితక్క. అటువంటి కవితక్క పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్గొనటం అంటే ఏంటి? కాళేశ్వరం కట్టిన KCR కి నోటీసులా అని చెప్పని ధర్నా చేయటమా? ఈ ఈ ఈ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు పోవాలని చెప్పనంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేసిన తర్వాతనే పోవాలని చెప్పని ఈ Revanth Reddy సర్కారుకు అల్టిమేటం జారీ చేయటమా? ఏంటి పార్టీ వ్యతిరేక కార్యక్రమం అంటే? వాళ్ళు కవితక్కుంటే వాళ్ళ ఆటలు సాగవని ఒక ఒక ఆలోచన తప్ప ఇది మరొకటి కాదు.
అంటే ఇది కేవలం కక్షాపూరితంగానే చేశారని చెప్పేసి కూడా మీరు ఆరోపిస్తున్నారు.
వందకు వంద శాతం కక్షపూరితమే. కవితక్కుంటే వాళ్ళ ఆటలు సాగవు, కవితక్కని ఎట్లా బదనాం చేసి బయటికి పంపాలని ఆలోచన చేశారు. రేపు పొద్దున ఇంకా అనేకం జరుగుతాయి. ఇవాళ ఇలా పార్టీలో KCR గారితో పాటు పదవులు అనుభవించినోడు బయటికి పోయి ఉండొచ్చు కాక, కానీ లోపల ఉన్నోడు మాత్రం అంతే నిజాయితీగా పనిచేస్తున్నాడు అనేటటువంటిది లేదని అక్క చెప్పింది కదా ఇందాక. అట్లనే ఇక వీళ్ళు దానికి ఏమంటారంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి పంపితే వాళ్ళు అనుకున్న గేమ్ స్టార్ట్ చేయొచ్చు అనేది వాళ్ళు చూస్తున్నారు.
రైట్. ఇప్పుడు మీరు ఒక జాగృతి కా జాగృతి కార్యకర్తగా అలాగే BRS పార్టీకి మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఏమి లేదు, పనిచేసేటటువంటి వాళ్ళను చెయ్యనీయకపోగా కాలుకి కట్టడం పెట్టినట్టుగా నిర్మోహమాటంగా మాట్లాడే వాళ్ళని, పార్టీని కాపాడుకొని తిరిగేటటువంటి వాళ్ళని ఇటువంటి వాళ్ళు చేయబట్టి బయటికి పోతారనేటటువంటి కవితక్క ఇందాక మాట్లాడుతూ కొంత భావోద్వేగానికి లోనయ్యింది. కన్నతల్లి నుంచి దూరం అయినట్టుగా, అంటే తనను కన్నతల్లి కావచ్చు, కన్నతల్లి లాంటి పార్టీ కావచ్చు, ఈ రెండింటిని దూరం చేసుకోవడం అంటే తను ఒకే రకంగా అంటే తల్లి లాంటి పార్టీని కానీ తల్లిని కానీ నుంచి దూరం చేసినటువంటి ఆ పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఏదేమైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాల కోసం పనిచేసేటటువంటి ఆయుధంగా కవితక్కున్నది. మా అణగారినటువంటి వాళ్ళందరి గొంతుకగా కవితక్కున్నది. నాలుగున్నర కోట్ల ప్రజానీకం కవితక్కని గుండెల్లో పెట్టుకుంటాం. మా సమస్యల పట్ల తను ఆయుధమవుతుంది, నినాదమవుతుంది అనేటటువంటి నమ్మకంతో, మా ప్రయాణం కవితక్కతోనే అనేటటువంటి నమ్మకంతో మేము ఉన్నాం.